INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం కాగిత గ్రామానికి చెందిన సగుర్తి కొండలరావు కుమారుడు రాజుకు ఇటీవల కరెంట్ షాక్ కొట్టడం వల్ల కాళ్లు పనిచేయడం లేదని తెలుసుకున్న పాయకరావుపేట తెలుగుదేశం పార్టీ కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్, నక్కపల్లి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గింజాల లక్ష్మణరావు బాధితుడి ఇంటికి చేరుకుని వారి కుటుంబ సభ్యులను యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పాయకరావుపేట నియోజకవర్గ కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్ మాట్లాడుతూ రాజు కుటుంబ పరిస్థితిని హోంమంత్రి వంగలపూడి అనిత దృష్టికి తీసుకువెళ్లి అన్ని విధాలా వారి కుటుంబాన్ని ఆదుకుంటామని ధైర్యం చెప్పారు. సగుర్తి రాజుకు కొప్పిశెట్టి వెంకటేష్ మానవతా దృక్పథంతో తక్షణ సహాయంగా పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఇటీవల అనారోగ్యం నుండి కోలుకుని సీఎం రిలీఫ్ ఫండ్ నుండి పన్నెండు లక్షల నలభై ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం అందుకున్న దేవరపు గోవిందు కుటుంబ సభ్యులను కలిసి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో నక్కపల్లి మండల తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు మనీషా బేగం, ఐటీడీపీ నల్లల నరేష్, కాగిత ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం కాగిత గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ మండల అధ్యక్షులు గింజ లక్ష్మణరావు గారు, అలాగే మహిళా అధ్యక్షులు మునీషా గారు, అలాగే ఇక్కడ బూత్ ఇన్ఛార్జీలు, గ్రామ శాఖ అధ్యక్షులు అందరం కలిసి కాగిత గ్రామం రావడం జరిగింది. కారణం ఏంటంటే దేవరపు గోవిందరావు గారని ఆయన లివర్ డ్యామేజ్ అయితే హైదరాబాదులో
యశోద హాస్పిటల్.
ట్రీట్మెంట్ చేయించుకున్నారు యశోద హాస్పిటల్లో. ఆ యశోద హాస్పిటల్లో సుమారుగా మూడు నాలుగు నెలలు హాస్పిటల్లో ఉండి మరి వైద్యం చేయించుకుంటే అతనికి లివర్ ట్రాన్స్ఫర్ చేసి మార్పిడి చేయడం జరిగింది. అయితే దానికి సుమారుగా ముప్పై మూడు లక్షలు అయిందని చెప్పి అనిత గారి ద్వారా అనితమ్మ ఆధ్వర్యంలో అనితమ్మ లెటర్ గారితో లెటర్తో గ్రామ గ్రామ నాయకులు అందరూ చెప్పడం వల్ల గణేషు మరి ఉమా గోవిందులు అందరూ చెప్పడం చెప్పడంతో మరి హోమ్ హోమ్ మినిస్టర్ గారు మరి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని సీఎం ఆఫీస్కి వెళ్ళి డైరెక్ట్గా సీఎం గారికి ఫైల్ ఇచ్చి మరి చాలా పేదవాడు, మరి మనం సాయం చేయకపోతే ఆ ఫ్యామిలీ మొత్తం ఇబ్బంది పడుతుందని చెప్పి సీఎం గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఆ రిక్వెస్ట్ చేయడంలో ముప్పై మూడు వే ముప్పై మూడు లక్షల రూపాయలు అతను ఖర్చు అయితే మరి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఈ మధ్య ఆయనకి పన్నెండు లక్షల నలభై మూడు వేల రూపాయలు రావడం జరిగింది. సుమారుగా రాష్ట్రంలో ఎవరికి కూడా ఎంత అమౌంట్ వచ్చి ఉండదు. మరి ఆయన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని, ఆయన పేదరికాన్ని దృష్టిలో పెట్టుకుని మొదటి నుంచి కూడా మరి మా పార్టీకి సేవలు అందిస్తూ మా నాయకులందరూ కూడా చెప్పడం వల్ల ఆయనకి ఈరోజు ఇంత అమౌంట్ రావడం జరిగింది. దానికి మా పార్టీ తరపున, మా గ్రామం తరపున, మా మండలం తరపున ప్రత్యేక ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, అనితమ్మకి తెలియజేయడం కృతజ్ఞ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడు ఆయన మాటల్లో ఒకసారి ఆయన మాట్లాడతారు. ఆయనకి ఏం జరిగిందో, ఎందుకు ఎంత సాయం చేశారు, ఆ సాయం చేయడం వల్ల అది ఏ రకంగా లబ్ధి పడ్డారనేది ఒకసారి గో గోవిందరావు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. చెప్పండి, చెప్పండి, ఏం జరిగింది మీకు?
నా కాగిత గ్రామస్తుని గోవిందరావునండి. నాకు లివర్ ట్రాన్స్లేషన్ అయింది. దీని నిమిత్తం ముప్పై మూడు లక్షలు ఖర్చు అయిందండి. దానికి వెంకటేశ్వర గారి సహకారంతో, అనితా మేడం గారి సహకారంతో నాకు న్యాయం చేశారు. ఇక ఇదివరకు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు పెట్టానండి. పెడితే అప్పుడు రాలేదండి. ఒరిజినల్స్ అన్నీ వాళ్ళు పట్టుకుపోయారు. మళ్ళీ హాస్పిటల్లో ఇబ్బంది పడి ఫోటోస్టాట్లు మళ్ళీ జెరాక్స్లు ఇచ్చి కూటమి ప్రభుత్వం సహకారంతో, వెంకటేశ్వర గారి సహకారంతోను, అనితా
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు.
మేడం, చంద్రబాబు నాయుడు గారి సహకారంతోనూ మళ్ళీ వీళ్ళందరూ ప్రయత్నం చేసి నాకు ధన్యవాదాలు చేసుకున్నారండి బాగా.
ఎంత ఎంత వచ్చిందండి మీకు?
ముప్పై మూడు లక్షలండి.
ఆహా, మీకు ఎంత వచ్చిందండి?
పన్నెండు లక్షల ముప్పై మూడు నలభై మూడు వేలండి.
మరి దానివల్ల హ్యాపీగా ఉన్నారు మీరు?
హ్యాపీగా ఉన్నాను. ఏదో భగవంతు దయ వల్ల నాకు అప్పులు కొంచెం వరకు అప్పులు ఉన్నాయి, అప్పులు తీరాయి. ఏదో బా మీ కూటమి ప్రభుత్వం వల్ల మీ రాజకీయ నాయకులు అందరూ కలిసి నాకు చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి మీకు. మీకు అందరికీ రుణపడి ఉంటాను.
మాకు కాదు, చంద్రబాబు
నాకు
సీఎం గారికి, సీఎం
నాయుడు గారికి,
చంద్రబాబు నాయుడు
చంద్రబాబు నాయుడు ఇచ్చింది అయినా
గారికి, సీఎం గారికి.
గారికి, అనితా
అయినా
లోకేష్
మేడం గారికి,
దాన్ని సాయం
గారికి, అనితా మేడం గారికి.
వెంకటేశ్వర గారికి అందరికీ రుణపడి ఉంటానండి.
చేసిన అనితమ్మ గారు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.